అశోక్.
అవునా?
నమస్తే అశోక్, బాగేపల్లి అశోక్.
అవునా, బాగున్నానా?
బాగుండా అశోక్. ఏం అశోక్, నువ్వు బాగేపల్లి ఏదో వర్షం భారీ పడింది అంటున్నారు, ఇప్పుడు నిజమా అబద్ధమా?
అంటే ఒక రకంగా పడిందా.
అంటే పదును ఏంటుంది అశోక్?
పదునైందా?
అదే లేదు, వేరే వాళ్ళు బాగేపల్లిలో భారీ వర్షం అంట అంటే చింతామణి వాళ్ళు.
భారీ అంత భారీ ఏం లేదు, పదునైంది.
ఏం అశోక్ మిత్రమా, మన మీ బాగేపల్లి చుట్టుపక్కల టమాటా తోటలు ఏ విధంగా ఉన్నాయి? ఏ ఏ తోటలు ఏ స్టేజ్లో ఉన్నాయి అశోక్?
అంతా ఉండాయనా ఇప్పుడు కట్టెలు నాటేటివి. ఇంకా ఇప్పుడు ఎట్లెట్లుందా అక్కడ?
ఎక్కడ ఫస్ట్ నువ్వు చెప్పు, నేను చెప్తాను నీకు.
మీ
లాస్ట్ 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 పిక్చర్ చెప్తా, లాస్ట్ పిక్చర్ చెప్తా నీకు.
ఉండాయనా ఇప్పుడు కట్టెలు నాటే అదునులు ఉన్నాయి సుమారుగా.
ఆ,
ఇంకా పూత పిండివి తక్కువ, ఇప్పుడు కాయ వచ్చేటివి తక్కువ ఉన్నాయి.
ఆ,
శాంపల్వే.
ఆ.
కట్టెలు నాటేటివి దండిగా ఉన్నాయి.
జూన్ జూలైలో వచ్చే తోటలు ఎక్కువ ఉన్నాయా?
అవే ఎక్కువ ఉన్నాయి.
ఆహా. అదేలే, ఏం కనుక్కుందామని అశోక్. ఇప్పుడు ఉండే తోటలో ఏమైనా వైరస్ ఏమైనా వచ్చిందా అశోక్?
వైరస్ తక్కువ ఉన్నాయి సరే.
మీకు అలా వైరస్ ఉందే అసలు లేదా? ఉంటే అది ఏ స్థాయిలో ఉంది?
లే, తక్కువ ఉంది.
తక్కువ ఉంది వైరస్. అంటే ఆ వైరస్ వచ్చిన తోటలు మళ్ళీ ఏం పనికొస్తాయా, పనికిరావా?
అట్లా వైరస్ ఏం కనపడలేదన్న ఈసారి.
ఆ,
ఈసారి మాకి వానలు పడా.
ఆ,
ఇప్పటికి ఒక 2 పదులు వాన అయింది.
ఆ,
అట్లా వైరస్ లేదు మా ఇక్కడ లేదు.
ఆ.
వేరే ఎక్కడన్నా ఉందేమో తెలియదు.
బాగేపల్లి చుట్టుపక్కల నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూసింటావు తోటలో?
అంటే ఇక్కడ ఆడ వైరస్ ఉంది అని వాళ్ళు లేరునా.
తోటలు మా తిరుగుతూ ఉంటావు కదా నువ్వు, చుట్టుపక్కల ఎన్ని కిలోమీటర్లు చూసింటావు అని తోటలంతా?
బాగా పల్లె అక్కడ లేదు మళ్ళా.
ఆ. ఇప్పుడు ఈ బాగేపల్లి ఏ ఊరు అశోక్ మీది?
పెసలు పడుతున్నా.
పెసలపర్తి. మరి టమాటా వేసే ప్రాంతమేనా మీది?
టమాటా వేసేదన్నా ఇక్కడంతా.
ఎక్కువ టమాటా వేసే ప్రాంతమే మీ ఊరు పెసలపర్తి.
మా ఊరు తక్కువ.
ఓకే. ఆ,
ఇట్లా మార్గానుకుంటా,
ఆ,
పిచ్చిరాయలపల్లి
ఆ.
ఆ ఏరియా చేస్తున్నా.
అక్కడ ఎక్కువ జాస్తి టమాటా వేస్తారు.
అంటే ఒక 5 కిలోమీటర్లు.
అంటే ఇప్పుడు నాటే వాళ్ళు ఏమైనా ఉండారా అశోక్? అంటే ఇప్పుడు మనకు మే 15 తేదీ, 15 తేదీ నాటే వాళ్ళు ఎవరైనా ఉండారా? మే 15 వచ్చే వాళ్ళు.
ఇప్పుడు రూమ్ తక్కువ ఉన్నాను.
అంటే టమాటా అనేది కంటిన్యూ నాటుతా ఉండారు,
నాటుతా అంటారు.
ఎక్కడ ఆపే ప్రసక్తే తగ్గేదే లేదు.
లేదు లేదు.
అదును పదును తప్పింది, టమాటా అనేది కంటిన్యూ ప్రాసెస్ అయిపోయింది ఇప్పుడు. ఇప్పుడు పంట ఆపుతారు, ఇప్పుడు పంట నాటుకొని మానేస్తారన్న పరిస్థితి లేదు కదా.
అదే అదే లేదన్నా.
ఓకే అశోక్, అటు ఏమైనా సమాచారం ఉంటే మనకు వెంటనే ఫోన్ చేస్తాను, మన నెంబర్
మీకు ఎట్లా అక్కడ ప్లాంటేషన్ అక్కడ ఎట్లా?
ఇక్కడ మా.